దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ యేసు క్రీస్తు నామములో నా హృదయపూర్వక వందనాలు. సంఘములో శిష్యులను తయారు చేయాలన్న అంశం మీద మనం మాట్లాడుకున్నాం. దానికి కొనసాగింపుగా ఈ వీడియో చేస్తూ ఉన్నాను. సో ప్రియమైన దేవుని బిడ్డలారా, శిష్యులను తయారు చేసిన తర్వాత తర్వాత దైవ సేవకుడు శిష్యుణ్ణి అభిషేకించాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. శిష్యుని తయారు చేసిన తర్వాత ఆ శిష్యుణ్ణి మనము అభిషేకించవలసి ఉన్నది. అందుకు బైబిల్లో చాలా వాక్యాలు మనకి తెలియపరుస్తూ ఉన్నాయి. ఇక్కడ ఉదాహరణకి మోషే యొక్క ఆ పరిచర్య విధానంలో మనం గమనించినట్లయితే సంఖ్యాకాండము పదకొండవ అధ్యాయం పదహారు పదిహేడు వచనముల్లో, అప్పుడు యెహోవా మోషేతో ఇట్లనెను, జనులకు పెద్దలనియు అధిపతులనియు నీవెరిగిన ఇజ్రాయేలీల పెద్దల్లో నుండి డెబ్బై మంది మనుషులను నా యొద్దకు పోగు చేసి ప్రత్యక్ష గుడారమునకు వారిని తోడుకొని రమ్ము. అక్కడ వారు నీతో కూడా నిలవబడవలెను. నేను దిగి అక్కడ నీతో మాట్లాడెదను, మరియు నీ మీద వచ్చిన ఆత్మలో పాలు వారి మీద ఉంచెదను. మోషే నియమించిన కొంతమంది నాయకులను దేవుడు నేనే వారిని అభిషేకిస్తాను, నీ మీద ఉన్న ఆత్మను వారి మీద కూడా పంపిస్తానని దేవుడు ఇక్కడ తెలియపరుస్తూ ఉన్నాడు. పరిశుద్ధ లేఖనాల్లో మనం గమనిస్తే మోషే నాయకత్వంలో కొంతమంది శిష్యులను తయారు చేసిన తర్వాత మోషేని అభిషేకించినట్టు దేవుడు కొంతమందిని అభిషేకించినట్లు మనం గమనించగలం. మనం కొన్ని కొన్ని అవుట్లైన్స్ మాత్రమే చూస్తున్నాం. ఏలియా ఎలీషాని అభిషేకించాడు. రెండు ఆత్మల పాలు నాకు అనుగ్రహించన్నప్పుడు ఏలియా ఎలీషాని అభిషేకించినట్లు మనం గమనించవచ్చు. రెండవ రాజుల గ్రంథము రెండవ అధ్యాయము తొమ్మిది నుంచి పదిహేను వచనాలు గమనిస్తే ఏలియా ఎలీషాని అభిషేకించినట్లు, ఏలియా ఆత్మ ఎలీషా మీద ఉన్నట్లు మనం గమనించవచ్చు. ప్రియమైన దేవుని బిడ్డలారా, కనుక దైవ సేవకుడు శిష్యుని తయారు చేసినప్పుడు ఆయన అభిషేకించాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. అంతేకాదు, యేసుక్రీస్తు కూడా పరిచర్యలో ఆయన కూడా ముందు పరిశుద్ధాత్మ శక్తిని పొందుకున్నట్లు మనం గమనించవచ్చు. మత్తయి సువార్త మూడవ అధ్యాయంలో ఇక్కడ బాప్తిజం ఇచ్చి యోహాన్తో బాప్తిజం తీసుకున్న తర్వాత యేసుక్రీస్తు వారు పదకొండవ వచనం, మారు మనసు నిమిత్తము నేను నీళ్ళలో మీకు బాప్తిసం ఇచ్చుచున్నాను, అయితే నా వెనక వచ్చువాడు నాకంటే శక్తిమంతుడు, ఆయన చెప్పులు మోయుటకైనా నేను పాత్రుని కాను, ఆయన పరిశుద్ధాత్మలోను అగ్నితోనూ మీకు బాప్తిసం ఇచ్చును. మత్తయి సువార్త మూడవ అధ్యాయము పదహార వచనం చదువుకుందాం. యేసు బాప్తిసము పొందిన వెంటనే నీళ్ళలో నుండి ఒడ్డునకు వచ్చెను. ఇదిగో ఆకాశము తెరవబడెను, దేవుని ఆత్మ పావురం వలె దిగి అతని మీదకి వచ్చుట చూచెను. యేసుక్రీస్తు బాప్తిసము తీసుకున్న వెంటనే పరిశుద్ధాత్మ శక్తిని పొందుకున్నట్లు మనం గమనించగలం. యేసుక్రీస్తు పరిశుద్ధాత్మ శక్తిని పొందుకున్న తర్వాతే ఆయన పరిచర్యను ప్రారంభించాడు. మన బైబిల్ గ్రంథ ప్రకారము ఆయన బాప్టిజము తీసుకున్న తర్వాత, పరిశుద్ధాత్మ శక్తిని పొందుకున్న తర్వాత పరిచర్యలో ముందుకు వెళ్ళినట్లు మనం గమనించగలం. యేసుక్రీస్తు పన్నెండు మంది శిష్యులను తయారు చేసిన తర్వాత యేసుక్రీస్తు కూడా వారికి చెప్పినది ఇదే విషయాలు ఆయన చెప్పాడు, ఆయన చేశాడు. అపోస్తుల కార్యాలు ఒకటో అధ్యాయము మూడో వచనంలో ఆయన శ్రమ పడిన తర్వాత నలభై దినముల వరకు వారికి అగపడుచు దేవుని రాజ్య విషయాలను గూర్చి బోధించుచు అనేక ప్రమాణాలను చూపి వారికి తన్ను తాను సజీవునిగా కనపరుచుకున్నాడు. యేసు క్రీస్తు కనపరుచుకొని చనిపోయి తిరిగి లేచిన తర్వాత ఆయన కనపరుచుకొని ఆయన నాలుగో వచనం, ఆయన వారిని కలుసుకొని ఇలాగ ఆజ్ఞాపించాడు, మీరు యెరూషలేము నుండి వెళ్ళక నా వలన విన్న తండ్రి యొక్క వాగ్దానం కొరకు కనిపెట్టండి. ఐదవ వచనం, యోహాను నీళ్లతో బాప్తిసం ఇచ్చెను గాని కొద్ది దినముల్లోగా మీరు పరిశుద్ధాత్మలో బాప్తిసం పొందెదరు అనెను. సో పరిశుద్ధాత్మ శక్తి పొందుకొనకుండా, అభిషేకము లేకుండా పరిచర్యకు వెళ్ళకూడదు. ఇక్కడ అపోస్తులు అక్కడ కనిపెట్టి ప్రార్థన చేశారు. వారు ప్రార్థించిన తర్వాత వాళ్ళు అభిషేకం పొందుకున్నారు, అంటే పరిశుద్ధాత్మ వారి మీదకు వచ్చింది. అపోస్తుల కార్యాలు ఒకటో అధ్యాయము ఎనిమిదవ వచనములో, అయినను పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశమంతటా భూదిగంతముల వరకు నాకు సాక్షులైందరని వారితో చెప్పెను. పరిశుద్ధాత్మ శక్తి మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి పొందుకుంటారు. సో అలాగనే వారు ప్రార్థించారు, పరిశుద్ధాత్మ శక్తిని పొందుకున్నారు అపోస్తులు. ఆ తర్వాత పరిచర్య ప్రారంభించారని మనం గమనించవచ్చు. ఆ తర్వాత అపోస్తులైన పేతురు పరిచర్య ప్రారంభించినప్పుడు మూడు వేల మందికి అపోస్తులైన పేతురు బాప్తీసం ఇచ్చినట్లు ప్రియమైన దేవుని బిడ్డలారా మనం గమనించగలం. ఈ ఆత్మ ఒకరి తర్వాత మోషే తర్వాత మోషే చేసిన శిష్యులు, తయారు చేసిన శిష్యులకు, ఏలియా తర్వాత ఎలీషాకి, ఇలా యేసుక్రీస్తు తర్వాత తన శిష్యులకి ఇట్లా ఆత్మ అభిషేకం వారి మీదకి వస్తున్నట్లు మనం గమనించగలం. ఆ తర్వాత అపోస్తుల కార్యములో కొన్ని వచనాలు మనం గమనిస్తే అపోస్తుల కార్యములు ఎనిమిది పద్దెనిమిదిలో ఒక వచనం గమనిద్దాం. అపోస్తులు చేతులుంచుట వలన పరిశుద్ధాత్మ అనుగ్రహింపబడినని సీమోను చూచి. అపోస్తులు చేతులుంచుట ద్వారా పరిశుద్ధాత్మ ప్రజల మీదకి రావటం సీమోను చూశాడు. ఇలాగనే ఆరు ఆరులో వారిని అపోస్తుల ఎదుట నిలబెట్టి వీరు ప్రార్థన చేసి వారి మీద చేతులుంచిరి. ఇక్కడ అపోస్తులు కొంతమంది శిష్యులను తయారు చేసిన తర్వాత వారి మీద చేతులుంచి వారికి పరిశుద్ధాత్మ శక్తిని అనుగ్రహించినట్లు లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, దైవ సేవకుడు శిష్యుని చేసిన తర్వాత, దైవ సేవకుడు శిష్యుని తయారు చేసిన తర్వాత అతన్ని అభిషేకించాలని దేవుని వాక్యం సెలవిస్తున్నది. అతని మీదకి దేవుని ఆత్మ కుమ్మరించబడాలి, అతని కొరకు ప్రార్థించి అతన్ని అభిషేకించాలని దేవుని వాక్యం సెలవిస్తున్నది. మన మోషే నాయకుడి దగ్గర నుంచి అపోస్తులు మినిస్ట్రీ, మరి పౌలు మినిస్ట్రీల అంతట్లో మనం గమనించినట్లయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, సేవకుడు శిష్యుని చేసిన తర్వాత అభిషేకించినట్లు మనం గమనించగలం. కనుక శిష్యులను చేసిన ప్రతి దైవ సేవకుడు శిష్యులను అభిషేకించాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుడు ఈ కొద్ది మాటలు దీవించునుగాక. ఆమేన్. మీ అందరికీ వందనాలు.